ముస్లిం మైనారిటీలు రానున్న ఎన్నికల్లో కీలక పాత్ర పోషించాలని, మనం వేసే ఓటు మన భవిష్యత్తును నిర్ణయిస్తుందని, ప్రతి ఒక్కరూ మనకు గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలను గుర్తించి ఎన్నికల్లో ఓటును వైఎస్ఆర్సీపీకి వేయాలని, జగన్మోహన్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ముస్లిం మైనారిటీ నాయకులు షేక్ షఫీ అహ్మద్ ఖాదరి Tirupati నగర ప్రజలకు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, టీడీపీతో పొత్తు పెట్టుకున్న బీజేపీకి ఎన్నికల అనంతరం మద్దతిచ్చే ప్రసక్తే లేదని, బీజేపీ కాంగ్రెస్ రెండూ కూడా చంద్రబాబు తొత్తులుగా మారిపోయాయని జగన్మోహన్ రెడ్డి ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారని, కనుక మనందరం జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో చాంద్ బాషా, షేక్ మహమ్మద్, ఏటీకే మాలిక్, గఫూర్, ఇనాయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం వలన ఎన్నికల అనంతరం కూడా ఎన్నికల తర్వాత కూడా నేను బీజేపీతో పొత్తు లేదు, జత కట్టను అని దయచేసి ఓటు వేసేటప్పుడు ఆలోచించండి. మన ఓటు మన భవిష్యత్తు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తుది నుంచి కూడా ముస్లింల పక్షపాతిగా అన్ని విధాలలో అన్ని రంగాలలో ముస్లింలకు సహాయ సహకారాలు అందిస్తూ, ఈ సహాయ సహకారాలే కాకుండా చట్టసభల్లో కూడా మనకు మంచి అవకాశాలు ఇస్తున్న ఏకైక పార్టీ ఈ దేశంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. Tirupati లో ఉన్న ప్రతి ఒక్కరికి విన్నపం, అసెంబ్లీ అభ్యర్థానికి భూమన అభినయ్ రెడ్డి గారిని, పార్లమెంట్ అభ్యర్థి శ్రీ డాక్టర్ గురుమూర్తి గారిని అత్యధిక మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం.